Pura Local.
ఎన్నో ఏళ్ల నిరీక్షణకు ఫలితం దక్కింది. భారత మహిళల క్రికెట్లో సువర్ణాధ్యాయం లిఖితమైంది. తొలిసారి టీమిండియా ప్రపంచ కప్ను ఒడిసి పట్టుకుంది. అత్యంత ఆసక్తిగా జరిగిన మహిళల ప్రపంచ కప్ ఫైనల్లో భారత జట్టు అదరగొట్టేసింది. దక్షిణాఫ్రికాను 52 పరుగుల తేడాతో చిత్తు చిత్తు చేసింది. దీంతో మైదానంలోని ఆటగాళ్లతో పాటు టీవీ, మొబైల్ తెరలకు అతుక్కుపోయిన అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ క్షణం కోసం ఏళ్ల తరబడి ఎదురు చూసిన భారతావని ఒక్కసారిగా పులకరించిపోయింది. సెమీఫైనల్లో సూపర్ విక్టరీతో ఫైనల్లో అడుగుపెట్టిన భారత్ ఫైనల్లోనూ మరపురాని ప్రదర్శన చేసింది. తొలుత టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీం ఇండియా నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 298 పరుగులు చేసింది. ఓపెనర్ షెఫాలి వర్మ 78 బంతుల్లో 7 ఫోర్లు, 2 సిక్స్లు తీసింది. ఆల్రౌండర్ దీప్తి శర్మ 58 బంతుల్లో 3 ఫోర్లు, 1 సిక్స్. స్మృతి మంధాన 58 బంతుల్లో 8 ఫోర్లు రాణించడంతో దక్షిణాఫ్రికాకు భారత్ భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. అనంతరం 299 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన సౌత్ ఆఫ్రికా 45.3 ఓవర్లలో 246 పరుగులకు పరిమితమైంది. కెప్టెన్ లారా 98 బంతుల్లో 11 ఫోర్లు, 1 సిక్స్ తీసి ఒంటరి పోరాటం చేసింది. అనరీ డార్క్సెన్ 35, తజ్మిన్ బ్రిట్స్ 23, సూనే లూస్ 25 పరుగులు చేశారు. భారత బౌలర్లలో దీప్తి శర్మ 5, షఫాలీ వర్మ 2, శ్రీచరణి ఒక్కో వికెట్ తీశారు. ఫైనల్లో అద్భుతంగా బ్యాటింగ్ చేసి 2 కీలక వికెట్లు తీసిన షెఫాలి వర్మకు player of the match award లభించింది. ఇక టోర్నీలో అత్యధికంగా 22 వికెట్లు తీసిన దీప్తి శర్మకు ప్లేయర్ ఆఫ్ the series వచ్చింది. భారీ లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన దక్షిణాఫ్రికాకు తొలి వికెట్కు 51 పరుగులు చేసింది. తజ్మిన్తో కలిసి కెప్టెన్ లారా నుంచి మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పింది. అయితే 9.3 ఓవర్ల వద్ద పరుగులు తీసే క్రమంలో అమన్జోత్ కౌర్ అద్భుతమైన త్రోతో తజ్మిన్ రనౌట్గా వెనుతిరిగింది. అనంతరం వచ్చిన అన్నేక బోష్ను శ్రీచరణ్ బోల్తా కొట్టించింది. 62 పరుగుల వద్ద ఎల్బీగా వికెట్ల ముందు దొరకబుచ్చుకుంది. దక్షిణాఫ్రికా స్వల్ప తేడాతో 2 వికెట్లు కోల్పోవడంతో ఒత్తిడికి గురైంది. అయితే సునే లూస్తో జట్టు కట్టిన వోల్రాట్ ఇన్నింగ్స్ ను ముందుకు నడిపించింది. ఈ క్రమంలో 114 పరుగుల వద్ద షెఫాలి బౌలింగ్ లో సూనే అవుట్ అయింది. అనంతరం మారిజన్ క్యాప్ ను సైతం షఫాలీ వర్మ పెవిలియన్ కు చేర్చింది. దీంతో ఆ జట్టు పీకల్లోతు కష్టాల్లోకి జారుకుంది. ఆ తర్వాత వచ్చిన సీనాలో జుఫ్తా దీప్తి బౌలింగ్ లో అవుట్ అయింది. దీంతో ఆ జట్టు 148 పరుగులకే సగం వికెట్లు కోల్పోయి తీవ్ర ఒత్తిడిలోకి జారుకుంది. అనంతరం బ్యాటింగ్ కు దిగిన అన్నేరి దూకుడుగా ఆడింది. లారా, అన్నేరి కలిసి ఆరో వికెట్కు 61 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. ఈ క్రమంలో 39.3 ఓవర్ల వద్ద దీప్తి బౌలింగ్లో అన్నేరి బౌల్డ్ అయింది. మరోవైపు ఒంటరి పోరాటం చేస్తున్న కెప్టెన్ లారా 96 బంతుల్లో శతకం చేసింది. దీప్తి బౌలింగ్లో వోల్వార్ట్ భారీ షాట్ కొట్టగా తీవ్ర ఒత్తిడికి అమన్జోత్ కౌర్ అద్భుతంగా క్యాచ్ను అందుకుంది. అనంతరం దీప్తి బౌలింగ్లో వోల్వార్ట్ భారీ షాట్ కొట్టగా తీవ్ర ఒత్తిడిలో అమన్జోత్ కౌర్ అద్భుత క్యాచ్ను అందుకుంది. దీంతో దక్షిణాఫ్రికా ఓటమి ఖరారైంది. అనంతరం మరో 26 పరుగులు చేసి సౌత్ ఆఫ్రికా చివరి 3 వికెట్లు కోల్పోయి 246 పరుగులకు ఆలౌట్ అయిపోయింది.